పొత్తు కోసం ఢిల్లీలో చంద్రబాబు, పవన్ మూడు రోజులుగా పడిగాపులు కాశారని విమర్శించారు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. బీజేపీతో పొత్తు కోసం అమిత్ షా కాళ్లు ఎందుకు పట్టుకుంటున్నారని ప్రశ్నించారు. చంద్రబాబు ఎన్ని ఎత్తులు వేసినా జగన్దే విజయమన్నారు వెల్లంపల్లి శ్రీనివాస్.
రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు ఎందుకు తిట్టారు మీ ఇద్దరు కలిసి? ఈరోజు ఏ ఎజెండాతో కలుస్తున్నారు? ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని ఈ భారతదేశంలో చంద్రబాబు గారు జనసేన అధినేత తిట్టినట్టుగా ఎవరైనా తిట్టారా? ఈ భారతదేశం నాకు తెలిసి ఎవరు తిట్ల అంత తిట్ల. ఈరోజు మళ్ళీ వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని మీరుంటే తప్ప మేము పోటీ చేయలేము, జగన్మోహన్ రెడ్డి గారి దాటికి మేము తట్టుకోలేము, ఆయనకున్న ప్రజాబలానికి మేము తట్టుకోలేము, దయచేసి భిక్షాన్ దేహి అని అడుక్కునే విధంగా ఢిల్లీలో మూడు రోజుల నుంచి పడికాపులు కాస్తున్నారు. అక్కడే కూర్చున్నారు మూడు రోజుల నుంచి, అమిత్ షా అపాయింట్మెంట్ కోసమని, జేపీ నడ్డా గారు అపాయింట్మెంట్ అని చెప్పని. సిగ్గు శరం ఉందా చంద్రబాబు నాయుడు? వంద మంది కౌరులాగా వచ్చినా మా జగన్మోహన్ రెడ్డి గారు అర్జునులాగా విజయం సాధిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఆయన అర్జునుడు, ఆయన విజయం సాధిస్తాడు గ్యారంటీగా. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు ఎందుకు తిట్టారు మీ ఇద్దరు కలిసి? ఈరోజు ఏ ఎజెండాతో కలుస్తున్నారు?